హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈరోజు మేము ముందుకైతే మనకి Innova crysta అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది రెండు వేల ఇరవై మోడల్ అండి. రీడింగ్ లక్ష నలభై రెండు వేలు తిరిగింది. ట్రావెల్ బోర్డు, ఏపీ రిజిస్ట్రేషన్, అలాగే క్వార్టర్ ట్యాక్స్ అండి. ఇది ఆయన ఇయర్లీ కడుతున్నారు. మనకి ట్యాక్స్ అవి కూడా మనకి వాళ్ళని సంవత్సరానికి ఒకసారి అయితే కట్టుకుంటున్నారు ఆయన. ఇది క్వార్టర్ ట్యాక్స్ బండి, A P registration, seven seater vehicle, diesel, manual gear, travel board అండి. మీరు ఇది గమనించాలి, లైఫ్ ట్యాక్స్ కాదు ఇది, క్వార్టర్ ట్యాక్స్. మళ్ళీ ఒకవేళ మీరు లైఫ్ ట్యాక్స్లోకి మారాలంటే టోటల్గా మళ్ళీ ట్యాక్స్ కట్టుకోవాలి. లేదంటే క్వార్టర్లీ మీరు కంటిన్యూ చేసుకుంటే కనుక ఇయర్లీ కట్టుకోవచ్చు, లేదంటే మూడు నెలలకు ఒకసారి కట్టుకోవచ్చు అండి. మనకి వెహికల్ విధంగా చూసుకున్నట్లయితే మనకి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. వాళ్ళు సీల్ టైర్లు వేయించారు నాలుగు కూడానే. అలాగే మనకి ఇన్సూరెన్స్, అలాగే ట్యాక్స్, నెక్స్ట్ మనకి ట్యాక్స్ కూడా ప్రతిదీ కూడా మనకి ఓన్లీ మార్చి నెలలో అయిపోతుంది. పర్మిట్ మాత్రం మనకి ఇయర్ మనకి డిసెంబర్లో అయిపోతుందండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో అయిపోతుంది. కానీ ఆల్స్ పేపర్లు అన్నీ కూడా మనకి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలోకి అయితే మొత్తం అయిపోతున్నాయి. తర్వాత మళ్ళీ మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ మీకు పర్మిట్ డిసెంబర్లో అయిపోతుంది. మనకి ఆ పర్మిట్ చేయించుకుంటే మనకి రెండు వేల ఐదు వందలు మూడు వేల వరకు ఖర్చు అవుతుందండి. మీకు షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, రెండు లక్షల ఇరవై వేల వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. ఆ తర్వాత వీళ్ళు బయట చేయించారండి, ఇరవై వేలు కూడా సర్వీసింగ్ లాస్ట్ బయట చేయించుకున్నారంట. ఒకవేళ మీకు ఏమన్నా షోరూమ్ ట్రాక్ ఏమన్నా చెక్ చేయించుకోవాలనుకుంటే మీకు నేను ఆల్రెడీ వీడియోలో నెంబర్ కూడా డిస్ప్లే చూపిస్తాను. దాంట్లో అయితే మీరు నా షోరూమ్ కూడా ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. అదేవిధంగా నేను ట్రాక్ అయితే చెక్ చేయించలేదండి. లక్ష నలభై రెండు వేలు కూడా రీడింగ్ సైడ్ కానీ లేకపోతే ఇంజిన్ సైడ్ కూడా అంతా బాగుంది. మనకి మరీ ఎక్కువ తిరిగేసింది అయితే కాదు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక షోరూమ్ కాల్తో చెక్ చేయించుకోవచ్చు అండి. అలాగే బండి విధంగా కూడా అంతా బాగుంది. బంపర్లకి back side bumper, front bumper లైట్గా మనకి చుట్టూ కూడా లైట్గా అక్కడ టచ్అప్స్ అయినాయి. ఇది ఓన్లీ మీకు ట్రావెల్ బోర్డ్ కాబట్టి ఇది కంపెనీలో కంపెనీ వెహికల్ అండి, అంటే కంపెనీలో తిరిగింది. సో దానివల్ల ఏంటంటే మనకి చిన్న చిన్న గీతలు పడితే వాళ్ళు చేయించుకున్నారు ఓనర్ అయితే మాత్రం. అలాగే ఇంటీరియర్ కానీ అంతా కూడా బాగానే ఉంది. ఒకసారి మీకు మొత్తం టోటల్గా అంతా కూడా వీడియోలో చూపిస్తాను ఇంజిన్తో సహా. దాన్ని బట్టి మీరు చూసుకుని ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. కార్ రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ పద్నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. రెండు వేల ఇరవై model two point four V version పద్నాలుగు లక్షల ఎనభై వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే కొద్దిగా బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఏపీ రిజిస్ట్రేషన్ వెహికల్, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని ఆ తర్వాత మీకు రేటు కూడా మాట్లాడుకోవచ్చండి. ఒకసారి కార్ విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. ఒకసారి కార్ చుట్టూ చూపిస్తానండి. రెండు వేల ఇరవై మోడల్, మ్యానుఫ్యాక్చర్ ఇరవై, అలాగే రిజిస్ట్రేషన్ కూడా ఇరవై ఐదు. మీకు నెంబర్ కూడా డిస్ప్లే చూడొచ్చు మీకు A P thirty nine T K two seven six one. మీకు ఎవరైనా షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. బండి కూడా బాగుందండి, ఇంజిన్ సైడ్ అంతా బాగుంది, సస్పెన్షన్ కానీ అంతా కూడా బాగుంది, ఏసీ వర్కింగ్ కానీ అంతా బాగుంది. మీరు ఒకసారి డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుంటే దాన్ని బట్టి మీరు రేటు కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోవచ్చు. ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంది, దీని మీద ఏ ఫైనాన్స్ లేదండి, ఫైనాన్స్ కూడా అవుతుంది మన దగ్గర. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకోవచ్చండి. సో కార్ ఇంటీరియర్ విధంగా ఈ విధంగా చూసుకోవచ్చండి. దీంట్లో power windows, power steering, central locking, mirror adjustment, అలాగే మీకు రీడింగ్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు మీరు. లక్ష నలభై రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. మాన్యువల్ గేర్ అండి, మాన్యువల్ గేర్ ఇది. సో వి వెర్షన్ కాబట్టి మనకి మీకు చెప్పవసరం లేదు, టోటల్గా అన్నీ కూడా దీంట్లో ఫ్యూచర్స్ ఉంటాయి. జస్ట్ మాకు సీట్ కవర్లు చూసుకోవచ్చు. ఫ్రంట్ సీట్ కవర్లు ఇవి కూడా ఇలా ఉన్నాయి. మ్యాటీలో అంటే సీట్ కవర్స్ కూడా వేయించుకుంటే మీకు ఇంకా బాగుంటుంది బండి వెహికల్ అయితే మీకు చూడడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది.
సో వెహికల్ టోటల్గా ఈ విధంగా ఉంది. డైరెక్ట్గా మీరు వచ్చి చూసుకుంటే దాన్ని బట్టి మనం రేట్ కూడా కొద్దిగా బార్గెనింగ్ చేసి మాట్లాడొచ్చండి. టైర్లు అయితే మనకి సియట్ టైర్లు మనకి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సో వెహికల్ ఎక్కడ యాక్సిడెంట్లు అవడం కానీ అటువంటిది ఏం లేదండి. టోటల్గా మీరు ఎక్కడ యాక్సిడెంట్లు అవడం కానీ అటువంటిది ఏం లేదు, అంత ఒరిజినాలిటీగానే ఉంది. సో మీకు చూపిస్తున్నాను అది కూడా మళ్ళీని. డోర్లు కానీ ఏం మారలేదండి, అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. డోర్లు అవి ఏం మారలేదు. సో నేను చెప్పడం కాకుండా మీరు కూడా చెక్ చేసుకుంటే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. సో ఎప్పుడు వీడియోలో చెప్పిందే మీరు ఫాలో అయిపోయి తీసుకోవడం కన్నా డైరెక్ట్గా మీరు వెహికల్ వచ్చి చెక్ చేసుకోవచ్చు. సో నమ్మకాలు అవి అన్నదే తర్వాత విషయం అండి. మనం ఏం డబ్బులు పెట్టుకుంటున్నాం కాబట్టి మీరు ఏదైనా సరే ఫస్ట్ మీరు వెహికల్ చూసుకుని అంతా ఓకే అనుకుని అంటే, లేదంటే మెకానికర్ మీకు ఏం తెలియకపోతే మెకానికర్ను, లేకపోతే బాగా మీకు వెహికల్స్ కోసం తెలుసున్నాయని ఎవరినైనా తీసుకొచ్చి చూపించుకున్నప్పుడైతే వెహికల్ తీసుకోండి. సో నా దగ్గరే కాదు, మీరు ఎక్కడ తీసుకున్నా సరే ఫస్ట్ మీరు చేయవలసిన పని అది. సో చాలామంది తర్వాత బాధపడుతున్నారు, అన్న వెహికల్ తీసుకున్నాం పలానా చోట ఇలా ఉంది అలా ఉందని. సో వెహికల్ ఎప్పుడు కూడా ఈ వెహికల్ కాకపోతే మీకు వేరే వెహికల్ దొరుకుతుంది. కానీ మీరు ఒకసారి మనం దిగిపోయి మనం అమౌంట్ అన్ని పే చేసిన తర్వాత వాళ్ళు చెప్పేది మనం వినవలసి వస్తుంది. దానివల్ల ఏంటంటే ఫస్ట్ మీరు టోటల్గా వెహికల్ చూసుకుని అంతా ఓకే అనుకుంటే ట్రైల్ అవి వేసి, సో కొంచెం టైం పట్టినా సరే కొద్దిగా ఆలోచించి అయితే వెహికల్స్ తీసుకోండి. సో చాలామంది బాధపడుతున్నారు, నాకు ఫోన్ చేస్తున్నారు, అన్న ఇలా పలానా చోట వెహికల్ తీసుకున్నాం ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి. సో తీసుకున్న తర్వాత మనం ఏం చేయలేము, తీసుకోకముందే మనం ఏదైనా చెక్ చేయించుకోవాలి, అది మీరైనా నేనైనా సరే. సో చాలా జాగ్రత్తగా చూసుకుని తీసుకోండి, ఏ వెహికల్ తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా సరే. సో ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తాను, ఒకసారి ఇంజిన్ సైడ్ చూపిస్తానండి. ఫస్ట్ మీకు ఇంజిన్ చూపిస్తాను, తర్వాత మీకు స్టార్ట్ చేస్తానండి. సో టోటల్గా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇదంతా రెస్ట్ ఏం కాదు, మీకు జస్ట్ డస్ట్ అండి, అది రెస్ట్ కాదు, డస్ట్ బూడిద పడింది, నేను ఏం క్లీన్ చేయించలేదు. జస్ట్ ఎలా వాళ్ళు తెచ్చిన వెహికల్ ఎలా ఉందో అలాగే మీకు యాజ్ చూపిస్తున్నాను అంతే నేను. సో దీన్ని మళ్ళీ శుభ్రంగా నీట్గా సర్వీసింగ్ చేయించి పాలిష్ పెట్టి ఇదేం చేయించట్లేదు నేను. జస్ట్ వెహికల్ అలా తెచ్చారు మనకి, సో అలాగే మీకు యాక్సిడెంట్ చూపిస్తున్నాను అంతే. లీక్స్ కానీ ఏం లేవండి, వెహికల్ అయితే బాగుంది అంతా కూడా. సో ఇన్నోవా అనేది ఇప్పటికి మనకి లక్ష నలభై వేలు అయినా లక్ష యాభై వేలు అయినా మీరు అసలు చూడవలసిన అవసరం లేదు. సో ఇది యాడ్ బ్లూ ఆయిల్తో వస్తుందండి. ట్వంటీ ట్వంటీ మోడల్ మనకి ఎయిటీన్ తర్వాత మనకి యాడ్ బ్లూ ఆయిల్ ఆల్రెడీ మనకి మీకు తెలిసిందే. సో వెహికల్ ఇంజిన్ సైడ్ అయితే బాగుంది. అలాగే మీకు ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను, ఇంజిన్ సౌండ్ ఎలా ఉందో ఒకసారి గమనించిన తర్వాత మనం మాట్లాడదాం.
స్టార్ట్ చేస్తున్నానండి, సౌండ్ ఎలా ఉన్నది ఏంటన్నది ఒకసారి అయితే గమనించవచ్చు. స్టార్ట్ చేయమా?
సో టోటల్గా మీకు అంతా నేనేం మాట్లాడకుండా మరీ చూపించాను మాకు ఇంజిన్ సౌండ్ కోసం. అలాగే మీరు ఒకసారి యాక్చువల్గా మీరు చూడవసరం లేదు, మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా, మళ్ళీ మళ్ళీ ఓకే.
చూసారు కదండి, టోటల్గా మీకు ఇంజిన్ సైడ్ కూడా చూపించాను. ఇంజిన్ కూడా చాలా బాగుందండి, ఇబ్బంది అయితే లేదు. ఇంజిన్ సైడ్ కానీ వెహికల్ సైడ్ కానీ ఏం ప్రాబ్లం అయితే లేదు. ఓన్లీ మీకు టచ్అప్స్ అయినాయి కదా, టోటల్గా చెప్పేస్తున్నాను. మన దగ్గర ఏంటంటే మనం పెట్టే ప్రతి వెహికల్స్ కూడా ఏమైనా కంప్లైంట్స్ ఉంటే ముందే చెప్పేస్తాను నేను. సో చేయించుకోవడానికి మళ్ళీ మీకు ఇబ్బంది ఏమి ఉండకూడదని చెప్పేసి దాన్ని బట్టి మిమ్మల్ని తీసుకోమని చెప్తాను. సో వెహికల్ బాగుంది. ఇది రెండు వేల ఇరవై మోడల్ అండి, మ్యానుఫ్యాక్చర్ ఇరవై, అలాగే రిజిస్ట్రేషన్ కూడా ఇరవై. మనకి two point four V version Innova Crysta manual gear, లక్ష నలభై రెండు వేలు రీడింగ్ తిరిగింది. దీని రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ పద్నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. అలాగే మనకి ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. మీకు ఏపీ రిజిస్ట్రేషన్ కాబట్టి వెంటనే ఫైనాన్స్ కూడా అవుతుంది. మీ డౌన్ పేమెంట్ అన్నది మీకు కస్టమర్ మనకు ఒకసారి ఫైనాన్స్ అయింది మాట్లాడొచ్చు మీరు. నేను నెంబర్ కావాలి ఇస్తాను, ఫైనాన్స్ అయింది మీరు మాట్లాడుకుని మనకి డౌన్ పేమెంట్ ఎంత పడుతుంది ఏంటన్నది మీరు దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. అలాగే మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే మీకు ఆల్రెడీ నేను వీడియోలో నెంబర్ కూడా మీకు సైడ్ చూపిస్తాను, దాన్ని బట్టి మీరు ఎలా ఉన్నా చెక్ చేయించుకోవాలంటే చెక్ చేయించుకోండి. సో బండి విధంగా బాగుంది. ఇదే కాకుండా మన దగ్గర ఆల్రెడీ ముందు వెహికల్స్ పెట్టామండి. రెండు వేల ఇరవై మూడు బ్రేజా నేను ఆల్రెడీ డిస్ప్లే చూపిస్తాను. సో ఆ వెహికల్ కూడా సేల్ అయిపోయింది. తొమ్మిది లక్షలు పెట్టాను రెండు వేల ఇరవై మూడు. అది వచ్చేటప్పుడు మనకి ఎనిమిది లక్షల అరవై ఐదు వేలకి అయితే అమ్మడం జరిగిందండి. కడప డెలివరీ ఇచ్చాం, అది కడప అయితే అయిపోయింది, అసలు వీడియో వద్దన్నారు. సో అలాగే మనకి I twenty blue colour రెండు వేల పదిహేడు మోడల్ మన వీడియోలో నాలుగు లక్షల ఎనభై వేలు పెట్టాం, అది కూడా నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ వెహికల్ కూడా అయిపోయింది. సో మనకి I twenty అయితే పట్టుకెళ్ళాలి, మనకి ఆల్రెడీ మీకు షెడ్లో చూపిస్తున్నాను, వెనకాల ఉంది. అదే కాకుండా మన దగ్గర వెంటోలు రెండు ఉన్నాయండి. వోక్స్ వ్యాగన్ వెంటోలు ఏంటంటే మనకి రెండు వేల పద్దెనిమిది ఒకటి, ఇరవై మూడు ఒకటి, ఇరవై ఒకటి ఒకటి పెట్టాను నేను. సో ఆ వెహికల్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. అలాగే రెండు వేల పదిహేను మీకు తక్కువలో డస్టర్ ఏమన్నా కావాలనుకుంటే రెండు వేల పదిహేను మోడల్ ఒకటి ఉందండి. మనం రెండు లక్షల యాభై వేలు చెప్తున్నాం, అది కూడా ఇంకా మీకు తగ్గించి అయితే ఇవ్వచ్చు. అది కాకుండా మహీంద్రా జైలో రెండు వేల పద్నాలుగు మోడల్, అది కూడా ట్రావెల్ బోర్డు లైఫ్ ట్యాక్స్ బండి అండి. అది వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నాం. అది కూడా మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఈ వెహికల్స్ ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. అలాగే సాంత్రో ఒకటి ఉందండి మన దగ్గర రెండు వేల తొమ్మిది మోడల్, మనకి రెండు వేల ముప్పై వరకు లైఫ్ ఉంది. కొంచెం తక్కువ బడ్జెట్లో డ్రైవింగ్ నేర్చుకోవడానికి ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఆ వెహికల్ కూడా మనకి లక్ష ముప్పై వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మనం ఇంకా తగ్గించి అయితే మాట్లాడవచ్చు. ఈ వెహికల్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకుని రేట్లు కూడా మాట్లాడి తీసుకోవచ్చు. మనం చెప్పినవన్నీ ఫైనల్ ఏం కాదు, మీకు ఇంకా మనం తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మన దగ్గరికి చాలా మంది కార్లకి ఇంకా వెళ్ళట్లేదు, వీడియోలు పెట్టట్లేదు అని అడుగుతున్నారు. సో ఏంటంటే మనకి జిఎస్టీ తగ్గడం వల్ల మనకి మనకి సెకండ్స్లో కూడా కార్లు రేట్లు తగ్గినాయండి. సో మనం మన వెస్ట్ బెంగాల్ వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా ఏంటంటే మనకి ప్రజెంట్ ఉన్న రేట్లు మనకి జిఎస్టీ తగ్గినా సరే మనకి రేట్లు కొద్దిగా అదే రేట్లలో మనం చెప్పడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే మనకు టూ త్రీ మంత్స్ మనకి గ్యాప్ ఇవ్వడం వల్ల ఏంటంటే మ్యాక్సిమం మనకి రేట్లు తగ్గితే ఆ తర్వాత మనం వెహికల్ తెచ్చి పెట్టడం బాగుంటుంది అని చెప్పేసి నేను వెళ్ళలేదు. సో అందుకని మీకు రెగ్యులర్గా వీడియోలు కూడా పెట్టలేకపోతున్నాను నేను. సో వెహికల్స్ ఏమి మన దగ్గర ప్రజెంట్ అయితే ఇవి ఇవి తప్ప మనకి లోకల్ వెహికల్స్ తప్ప ఓన్లీ మనకి బయట నుంచి తెచ్చిన వెహికల్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ వెహికల్స్ అయితే ఏం లేవండి. సో అందుకనే ప్రజెంట్ ఉన్న వెహికల్స్ కూడా మీకు చెప్పాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకోండి, చూసుకుని మనం దాన్ని బట్టి తీసుకోవచ్చు. నేను వెహికల్స్ కూడా మళ్ళీ త్వరలో వెళ్తానండి. సో ఏంటంటే మనకి ఇప్పుడు రేట్లలాగా మనకి ఇప్పుడు తగ్గించిన తర్వాత, ఎందుకంటే మరి నేను మళ్ళీ అక్కడ ఎక్కువ కొనేసి మళ్ళీ ఇక్కడ అవే రేట్లు మీకు ఇక్కడ అమ్మాలంటే మళ్ళీ నేను లాభం వేసుకుని అమ్మాలంటే మీకు హైలో కనిపెడితే రేట్లు అన్నీ కూడా. సో అందుకనే మెయిన్ మినిమం ముందు మనకు అక్కడ తగ్గిన తర్వాత అప్పుడు నేను వెళ్ళి అక్కడి నుంచి మనం ఖరీదు చేసి ఇక్కడ తీసుకొచ్చి అప్పుడు నేను మళ్ళీ మీకు తక్కువగా కొద్దిగా మనకి ఏంటంటే మనకి రిజిస్ట్రేషన్ ఖర్చులు మనకి ట్యాక్స్ అయి పే చేస్తారు కాబట్టి అవన్నీ చూసుకున్నా సరే మినిమం మీకు ఒక యాభై వేలు లక్ష రూపాయలు తగ్గు డౌన్లో ఉంటే కానీ మనం ఇక్కడ తీసుకోకూడదు బయట వెహికల్స్ అయితేనే. సో అవన్నీ మీకు నేను ఎప్పటికప్పుడు మీకు తగ్గించి ఇవ్వాలి కాబట్టి అందుకనే నేను కొద్దిగా లేట్ చేశాను ఈసారి. సో త్వరలో మళ్ళీ నేను వెహికల్స్ కూడా మళ్ళీ తీసుకురావడం జరుగుతుందండి. సో మంచి మంచి రేట్లలో మంచి మంచి వెహికల్స్ అయితే మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇది మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని రేటు మాట్లాడుకోవచ్చు. మరి మరి మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.